హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టమాటో ఉల్లిపాయ కర్రీ అండి. టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి అండి ఇది పేస్టు. గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. అందులో పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, కొంచెం అలా అలా కలబెట్టుకొని తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కూర మరీ ఎక్కువగా వేయించొద్దండి, టేస్ట్ బాగోదు ఈ కర్రీకి. కొంచెం దూరగా వేయించుకున్న తర్వాత టమాటో ముక్కలు వేసుకొని, టమాటా ముక్కలు బాగా మగ్గాలండి. బాగా మెత్తగా మగ్గితేనే కర్రీ బాగుంటుంది. అందులో ఇప్పుడు వచ్చే టమాటాలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటున్నాయి, అందువల్ల కొంచెం బాగా మగ్గనివ్వాలి. అందులో కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలబెట్టుకుని తర్వాత అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి పేస్ట్ వేసుకోండి. బాగా కలబెట్టుకోండి. వేసుకున్న తర్వాత చూడండి బాగా కరిగింది కదా. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు ఇందులో. ఒక చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కాస్త కలబెట్టుకొని ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు కలబెట్టుకోండి. చూడండి ఆయిల్ బాగా తేలింది కదా. తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసుకొని కొద్దిగా అలా కలబెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. చూడండి టమాటో ఉల్లిపాయ curry ready. Please support my channel.